ఈరోజు చాలా సంతోషం, ఎందుకంటే ఈవేళ మెట్ట ప్రాంతమైనటువంటి ఈ యొక్క జగ్గంపేట నియోజకవర్గానికి సంబంధించి అత్యంత వెనకబడినటువంటి శివారు ప్రాంతమైనటువంటి థైలాండ్ ఏదైతే ఉందో ఆ శివారు ప్రాంతానికి కూడా నీళ్లు తీసుకుని రావాలి, అటు సాగునీరు త్రాగునీరు ఈ ప్రాంతానికి కూడా అందించి సస్యశ్యామలం చేయాలనేటువంటి ఆలోచనతో అడుగడుగునా పనిచేసేటువంటి జ్యోతుల నెహ్రూ గారి యొక్క నియోజకవర్గానికి రావడం చాలా సంతోషం. ఎందుకంటే నేను కూడా రాజకీయాల్లో జ్యోతుల నెహ్రూ గారిని ఎప్పుడు కూడా ఒక స్ఫూర్తిగా, ఎందుకంటే ఒక పని చేసేటువంటి వ్యక్తిగా, ఒక నిర్భయంగా ఉన్నది ఉన్నట్లు మాట్లాడేటువంటి వ్యక్తిగా, అభివృద్ధిని ఎట్లా చేసి చూపించాలో తెలియజేసేటువంటి వ్యక్తిగా, మరి గత ఎన్నో సంవత్సరాల నుంచి నేను చదువుకుంటున్నటువంటి రోజుల నుంచి కూడా జ్యోతుల నెహ్రూ గారిని కూడా నేను చాలా దగ్గర నుండి గమనించడం జరిగింది. అందుచేతే జ్యోతుల నెహ్రూ గారు అంటే ఎప్పుడు కూడా ఒక గౌరవం, ఒక అభిమానం అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఆయన యొక్క సీనియారిటీ కానీ, అదేవిధంగా ఆయన యొక్క అనుభవానికి కానీ, ఆయనకున్నటువంటి విషయ పరిజ్ఞానానికి కానీ, మరి ఎప్పుడో ఎప్పుడో ఇంకా ఉన్నతమైనటువంటి స్థానానికి జ్యోతుల నెహ్రూ గారు ఎప్పుడో వెళ్ళాలి. కాకపోతే ఈస్ట్ గోదావరిలో కాంపిటీషన్ ఎక్కువ ఉంటుంది సామాజిక వర్గంలో. అంచేత జ్యోతుల నెహ్రూ గారిని మరి ఈరోజు కూడా మరి కలియుగ దైవం మన తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి తనకి సేవలు అందించేటువంటి కార్యక్రమంలో మరి ఇలా జ్యోతుల నెహ్రూ గారిని కూడా భాగస్వాములు చేసుకోవడం, ఆ రకంగా భగవంతుడే మరి ఆయన పిలిచి ఆ సేవలు అందించేటువంటి కార్యక్రమం మరి భాగస్వాములు అంటే ఆయన యొక్క మంచి మనసు, మంచి హృదయం ఉంటే మరి ఆ యొక్క పదవి అనే విషయాన్ని కూడా సందర్భంగా నేను భావిస్తున్నానని చెప్పి తెలియజేసుకుంటూ, మరి అటువంటి జ్యోతుల నెహ్రూ గారు మరి ఈరోజు మరి వాళ్ళ మరి పెదనాన్న గారు అయినటువంటి మరి జ్యోతుల పాపారావు గారు మరి ఆయన ఈ ప్రాంతానికి నీరందించాలనేటువంటి ఆలోచనతో ఆ రోజు ఇక్కడ ఏదైతే ఎత్తిపోతల ఏదైతే ఉందో మరి దాన్ని పరిపూర్ణం చేయాలనేటువంటి ఆలోచనతో ఈరోజు నెహ్రూ గారు మరి వేళ 3,49,00,000 రూపాయలు ఈరోజు దీనికి నిధులు సమీకరించి ఈ యొక్క ప్రాంతానికి, ఎందుకంటే ఇప్పుడే నేను చూసాను ఏదైతే ఈ లిఫ్ట్ ద్వారా మామిడాడ చెరువుకి నీరు అందించడమే కాదు, దీని నుంచి లింక్గా అంటే ఏదైతే సీతారాముడి చెరువు, తర్వాత ఏదైతే జగ్గవాణి చెరువు, తర్వాత అచ్చెన్న చెరువు, ఇట్లా ఏదైతే లింక్గా 4 చెరువుల్ని లింక్ చేసుకుంటూ ఈ గ్రామాల్ని శివారు ప్రాంతాల్ని కూడా సస్యశ్యామలం చేసేటువంటి ఈ యొక్క ఎత్తిపోతల పథకానికి నిజంగా మరి జ్యోతుల నెహ్రూ గారు, ఎందుకంటే డెల్టా ప్రాంతానికి సకల సౌకర్యాలు ఉన్న ప్రాంతాలకు నీరు ఇవ్వడం కాదు, ఇటువంటి శివారు ప్రాంతానికి కూడా నీరు అందించడం అని అంటే నిజంగా అది జ్యోతుల నెహ్రూ గారి వల్లే సాధ్యమైంది. ఆయన ఒక రకంగా చెప్పాలంటే అపర భగీరథుడు, అంటే ఇటువంటి ప్రాంతానికి ఇచ్చినటువంటి వాళ్ళే, అంటే ఎవరికి అవసరం ఉందో ఆ అవసరాన్ని తీర్చేవాడే నిజమైనటువంటి నాయకుడు. అటువంటి నాయకుడు జ్యోతుల నెహ్రూ గారు అనే విషయాన్ని కూడా మరొక్కసారి ఈ సందర్భంగా మరి తెలియజేసుకుంటూ, మరి ఈ రకంగా మరి ఏదైతే తాళ్ళూరు లిఫ్ట్ ఏదైతే ఉందో, ఎందుకంటే నేను కూడా ఇరిగేషన్ శాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత, అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆయన మొట్టమొదటి పర్యటన క్షేత్రస్థాయి పర్యటన పోలవరం పెట్టుకున్నారు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు. అంటే ప్రమాణ స్వీకారం చేసినటువంటి మొదటి వారంలోనే పోలవరం ప్రాజెక్టుకు వచ్చారు ఆయన. వచ్చి ఆ పోలవరం ప్రాజెక్ట్ అంతా కూడా రివ్యూ చేసుకుని ఆ ఏదైతే మీటింగ్ హాల్లో అధికారులతోటి ఏజెన్సీలతోటి, ఎందుకంటే అప్పటికి పోలవరం ఎప్పటికి పూర్తవుతుందో తెలియనటువంటి పరిస్థితి. ఇది మనం చెప్పడం కాదు, ఆ రోజునటువంటి ఇరిగేషన్ శాఖ మంత్రి చెప్పారు, పోలవరం ఎవ్వరికీ అర్థం కాదు, ఎందుకంటే నాకే అర్థం కాదని ఆ రోజు ఇరిగేషన్ మంత్రి చెప్పినటువంటి పరిస్థితి. పోలవరం 0.5% 0.25% కాదు అని ఇంకొక ఇరిగేషన్ మంత్రి, అంటే వాళ్ళు చెప్పినటువంటి భాష మనం మాట్లాడలేము. మరి అటువంటి పోలవరం ప్రాజెక్టు ఎప్పుడు పూర్తవుతుందో చెప్పలేమని ఆ రోజునటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి స్వయంగా అసెంబ్లీలోనే పోలవరాన్ని ప్రశ్నార్థకం చేసినటువంటి పరిస్థితుల్లో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు పోలవరం ప్రాజెక్టు విజిట్కి వచ్చి ఆ రివ్యూ చేసుకున్నటువంటి సమయంలో మరి ఏదైతే అధికారులు ఏజెన్సీల సమీక్ష సమావేశం అయ్యి ఆ యొక్క ప్రాజెక్టు రివ్యూ సమావేశం ముగిసిన వెంటనే మరి చంద్రబాబు నాయుడు గారు మరి ఇంకా మళ్ళీ విజయవాడ వెళ్ళేటువంటి సమయంలో మళ్ళీ వెంటనే ఆ రోజే జ్యోతుల నెహ్రూ గారు అంటే ఫస్ట్ మీటింగ్లోనే ఫస్ట్ విజిట్లోనే ఆయన ఒక రిప్రజెంటేషన్ పట్టుకొచ్చి చంద్రబాబు నాయుడు గారికి ఇవ్వడం, చంద్రబాబు నాయుడు గారు కూడా చూసి దీన్ని వెంటనే పరిశీలించి మరి వెంటనే దీని మీద చర్యలు తీసుకోమని ఆ రోజే మరి ఆయన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా మాకు కూడా ఆదేశాలు ఇవ్వడం. అంటే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి మొదటి వారం నుంచి ఈ రోజు వరకు కూడా దగ్గర దగ్గర 13-14 నెలల కాలం మరి జ్యోతుల నెహ్రూ గారు అవిశ్రాంతంగా అంటే ఈ లిఫ్ట్ కానివ్వండి, అదేవిధంగా మెయిన్ గా తాళ్ళూరు లిఫ్ట్ ఏదైతే ఉందో దాని నిమిత్తం ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆయన చేసినటువంటి నిరంతర కృషికి ఫలితం ఈ రోజు ఈ యొక్క జ్యోతుల పాపారావు లిఫ్ట్ అనే కాదు, ఆ తాళ్ళూరు లిఫ్ట్ కూడా. ఎందుకంటే తాళ్ళూరు లిఫ్ట్ కూడా మేము ఆ రోజు ఎస్టిమేషన్ చేస్తే దగ్గర దగ్గర 54 కోట్ల రూపాయలు అవుతూ ఉంది. ఒక కాన్స్టిట్యున్సీకి అంటే ఒక నియోజకవర్గానికి సంబంధించి మరి అంత అమౌంట్ ఒక లిఫ్ట్కి ఖర్చు పెట్టేటువంటి స్థితిలో ఈరోజు ఆర్థిక పరిస్థితి సహకరించినటువంటి స్థితిలో దాన్ని సాగ తీసుకుంటా వస్తున్నటువంటి స్థితిలో దాన్ని పట్టు వదలకుండా జ్యోతుల నెహ్రూ గారు నిరంతరం ఇప్పుడే చెప్పారు, 14 సార్లు ముఖ్యమంత్రి గారిని కలవడం కానీ, దానికి ఇంకొక 10 రెట్లు కలిపి నన్ను అటు కలవడం కానీ, లేదా అసెంబ్లీలో కానీ, లేదా ఫోన్లో కానీ నిరంతరం ఒక రకంగా చెప్పాలంటే రోజు విడిచి రోజు ఒక రకంగా ఆల్టర్నేటివ్ డేస్లో ఆయన ఎప్పటికప్పుడు దీన్ని మాట్లాడుతూ ఉండి కడకు ఏదైతే కష్టం అనుకునేటువంటిది అంటే సాధ్యం కాలేమో ఈ సంవత్సరంలో ఇంకా 1-2 సంవత్సరాలు పడుతుంది, ఆర్థిక పరిస్థితి కుదుట పడిన తర్వాత శాంక్షన్ చేయగలిగేమో అనుకున్నటువంటి ఆ యొక్క తాళ్ళూరి లిఫ్ట్ను కూడా ఆ 54 కోట్ల రూపాయలు అది కూడా ఆర్థిక శాఖ నిధులు లేవని వెనక్కి తిరిగి పంపిస్తే మళ్ళీ అది క్యాబినెట్కి పెట్టి ముఖ్యమంత్రి గారు కూడా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చి జ్యోతుల నెహ్రూ గారు పదే పదే మనల్ని అడుగుతూ ఉన్నారు, సీనియర్ నాయకుడు, ఆయనకి నియోజకవర్గంలో ఆ యొక్క తాళ్ళూరు లిఫ్ట్ అత్యవసరం అంటూ ఉన్నారు, అది క్యాబినెట్కి తీసుకెళ్ళండి అని మరి చంద్రబాబు నాయుడు గారు కూడా స్వయంగా చెప్పారని అంటే జ్యోతుల నెహ్రూ గారి మీద ముఖ్యమంత్రి గారి మీద ఉన్నటువంటి అభిమానం అనే విషయం తెలియజేసుకుంటూ ఆ రకంగా క్యాబినెట్ లో పెట్టి అంటే ఆర్థిక శాఖ తిరస్కరించిన క్యాబినెట్ లో పెట్టి దాన్ని ఆమోదించడం జరిగింది. ఇప్పుడు తొందరలోనే దాన్ని టెండర్లు పిలిచి మరి వెను వెంటనే ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా, ఎందుకంటే ఈవేళ దానికి సంబంధించిన పనులు ఏదైతే లిఫ్ట్కి సంబంధించి ఎవరైతే బాగా ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా జ్యోతుల నెహ్రూ గారి మీద అభిమానంతో పనిచేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. ఆర్థిక పరిస్థితి సహకరించకపోయినా, రేపు ఎప్పుడు నిధులు వస్తాయో తెలియకపోయినా, ఎప్పుడు బిల్లులు వస్తాయో తెలియకపోయినా కూడా నెహ్రూ గారి మీద ఉన్న అభిమానంతో కూడా ఏజెన్సీలు కూడా పనిచేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు ఆ లిఫ్ట్ది. అంటే తొందరలోనే టెండర్లు పిలిచి ఆ ఏజెన్సీని ఫిక్స్ చేసి మరి సాధ్యమైనంత వరకు ఇమీడియట్లీ ఆ తాళ్ళూరు లిఫ్ట్ని కూడా ఏదైతే బాగు చేసి మళ్ళీ ఏదైతే 30,000 ఎకరాలు అంటే ఏదైతే ఈవేళ ఈ యొక్క జ్యోతుల పాపారావు లిఫ్ట్ ద్వారా మనకి 3,500 ఎకరం ఉంటే ఆ తాళ్ళూరు లిఫ్ట్ ద్వారా 30,000 ఎకరాలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆ యొక్క సాగునీరు త్రాగునీరు అందించేటువంటి బాధ్యత మరి జ్యోతుల నెహ్రూ గారి తరఫున మేము కూడా తీసుకుంటామనే విషయాన్ని స్పష్టంగా మరి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఈరోజు మరి ఇంకా ఏదైతే మరి ఇక జగ్గంపేట కాన్స్టిట్యున్సీకి సంబంధించి మరి జ్యోతుల నెహ్రూ గారు మరి అదేవిధంగా ఇంకా మరి చెప్పడం జరిగింది. ఎందుకంటే నేను ఇప్పుడే చెప్పా, ఎందుకంటే ఆయన సీనియర్ నాయకులుగా పనిచేసేటువంటి వ్యక్తిగా ఎప్పుడు నాకు అభిమానం అని ఆ ఉద్దేశంతో మొన్న ఏదో.
రామకృష్ణ సర్పంచ్ వచ్చాడా? కోరుతున్నాం. నరేంద్రపట్నం, గొల్లలగుంట, మర్రిపాక, అలాగే మన కొసలు అపరపాలెం ఈ గ్రామానికి పండగ రోజు. ఎప్పుడో చాలా సార్లు విశ్వ ప్రయత్నం చేశాం. స్వర్గీయ మా పెద్దనాన్న గారు జ్యోతుల పాపారావు గారు మామిడాడ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ అని చెప్పేసి తేవడం 1600 ఎకరాలకి, అది సరి అయినటువంటి ప్లేస్లో పెట్టకపోవడం, కొండకాలం వచ్చి దాన్ని వజ్జలు పాడు చేయడం వల్ల ఆ స్కీములు తిప్పలేనటువంటి పరిస్థితుల్లో మూతపడ్డాం. తర్వాత పుష్కర కాలం వచ్చింది. ఇక్కడ దాకా కూడా పుష్కర కాలంలో మనం తీసుకొచ్చాం, కానీ నీరైతే తేలేకపోయాం. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని ఏమైనా ఏలేరు కాలువ కుడి కాలువ తీసుకురావాలి, ఈ ప్రాంతాలకు నీరు ఇవ్వాలి అని చెప్పి ప్రయత్నం చేయడం జరిగింది మా పెద్ద గారు. దానికి నేను కూడా చిరు ప్రయత్నం చేయడం జరిగింది, కానీ సాధించలేకపోయాం. ఆ సందర్భంగా ఈరోజు పండగ దినం అంటున్నాను. అందుకోసమే గౌరవ మంత్రివర్యులు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అడిగిందే తడుగా ఏదైతే రామవరం పురుషోత్తపట్నం సెకండ్ లిఫ్ట్ ఉందో ఏలేరు రిజర్వాయర్లోకి వెళ్ళేటటువంటి పైపులు దాని ద్వారా ఇక్కడ ఓపెన్ చేసి నేను చెప్పినటువంటి 5 గ్రామాలకి నీరు ఇవ్వాలి అని చెప్పి 3,500 ఎకరాలకి 3,40,00,000తోటి 3,49,00,000తోటి ఒక పథకాన్ని శాంక్షన్ ఇవ్వడం, టెండర్ పిలవడం, ఈరోజు దానికి గౌరవ మంత్రి గారి యొక్క సువర్ణ హస్తాలతో శంకుస్థాపన కార్యక్రమం చేసుకోవడం ఇది అదృష్టంగా భావిస్తూ మరి ఈ సందర్భంగా నిర్వహించుకుంటున్నటువంటి సమావేశానికి గౌరవనీయులు నాకు నేను చెప్పినట్టుగా నాకు మంచి మిత్రులు, ప్రియ మిత్రులు, ఇరిగేషన్ శాఖ మంత్రులు నిమ్మల రామానాయుడు గారికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. అలాగే ఈఎన్సి మన సిఈ నరసింహరావు గారు వారు ఈ కార్యక్రమానికి చాలా తోడ్పడ్డారు. అలాగే మా ఎస్సీలు రెగ్యులర్ ఎస్సీ గారు కానీ, పోలవరం ఎస్సీ గారు కానీ, శ్రీనివాస్ ఈఈ గారు కానీ, చెప్తా లేదా ఉన్నా ఈవెంట్స్ వీళ్ళు వారందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. అలాగే ఏలేరు ప్రాజెక్ట్ చైర్మన్ వీరబాబు గారు, పుష్కర ప్రాజెక్ట్ చైర్మన్ భాస్కర్రావు గారు, మరి సూరంపాలు రిజర్వేర్ ప్రాజెక్టు చైర్మన్ రాము గారు, ప్రత్యేకంగా కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్, జగ్గంపేట నియోజకవర్గ అభివృద్ధి కమిటీ చైర్మన్ అయినటువంటి నవీన్ గారు, వేదికను అలంకరించినటువంటి పెద్దలారా, మీ అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మరి ఎంతో విశ్వాసంతో, నమ్మకంతో మా ప్రాంతానికి నీరు వచ్చిందనేటటువంటి ఆనందోత్సవాలతో ఇక్కడికి వచ్చినటువంటి రైతాంగ సోదరులకు నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. చాలా సంతోషం. మరి ఈరోజు మీలో కనిపిస్తున్నటువంటి ఉత్సవం నేను ఊహించని దానికంట నిరస నిస్పృహలతో ఉన్నటువంటి మీరు నిజంగా ఈ పథకాన్ని విశ్వసించి వస్తారా ఇంతమంది జనం అని చెప్పేసి నేను అనుకున్నా. మారుమూల ప్రాంతాల్లో పెట్టిన మనం ఈ శంకుస్థాపన అన్ని గ్రామాలకి సంబంధించినటువంటి రైతాంగ సోదరులందరూ కూడా ఇక్కడికి రావడం ప్రత్యేకంగా మరి చాలా ఆనందించదగ్గటువంటి విషయం. ఇక్కడ మంత్రి గారికి కూడా తెలియాల్సినటువంటి అవసరం ఉంది. ఏంటి, ఏ పథకం పట్టుకున్నా వీడు జిడ్లాగా నన్ను పట్టుకుని వదలడు అని చెప్పేసి ఆయన అనుకున్నారు లేదో నాకు తెలియదు, కానీ అన్నిసార్లు మాత్రం నేను ఆయన కలిసినటువంటి సందర్భం ఉంది. ఇంకో చిన్నదే, మన నవీన్తో పాటు సమాన నా బిడ్డ అయినటువంటి మర్చిపోయాను జనసేన ఇన్ఛార్జి రమేష్ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. మంత్రి గారు అనుకుని ఉండొచ్చు, అనుకోకపోవచ్చు, కానీ నేను మాత్రం ఫీల్ అయ్యేవాడిని ఏమైనా ఇబ్బంది పడుతున్నారేమో అని చెప్పేసి. అలాగే నరసింహారావు దగ్గరికి వెళ్ళినా వాళ్ళు ఎస్సీలు కానీ, ఈఎన్సీలు కానీ, ఫైనాన్స్ సెక్రటరీస్లు కానీ, సీఎం గారిని అయితే ఇంక వేధించినటువంటి వేధింపు అంతా ఇంత కాదు. నేను 14 సార్లు సీఎం వేయించాను తాళ్ళూరు లిఫ్ట్ ఇరిగేషన్ మీద అయితే, దీని మీద అయితే ఒకేసారి తోటి క్లియర్ అయిపోయింది ఇది. మరి ఇటువంటి సందర్భంలో ముఖ్యంగా ఇది కొసరు మనకి కేవలం 3500 ఎకరాలకి చివరిగా ఉండిపోతున్నటువంటి ప్రాంతానికి నీరు ఇవ్వడానికి అవకాశం ఉన్నటువంటి ప్రాజెక్ట్ ఇది. దీన్ని కాంట్రాక్టర్ కూడా మంచి కాంట్రాక్టర్ వచ్చాడు, చాలా ఉత్సాహంతో ఉన్నాడు. నన్ను లేపుతున్నాడు అతను, ఎప్పుడు పని మొదలు పెట్టమంటారండి, ఎప్పుడు పని మొదలు పెట్టమంటారండి అని. మంచి చూసి చేద్దాం, కంగారు పడుద్ది అని చెప్పి మంత్రి గారు రావాలి దీని మీద. మంత్రి గారు రావడానికి కానీ నరసింహ గారు రావడానికి కానీ ఇక్కడ ప్రధానమైనటువంటి కారణం ఇంకొకటి కూడా నాకుంది స్వార్థం. ఈ 3500 ఎకరాలతో మనకి సరిపడా 30,000 ఎకరాలు మేధో చేకు తాగాడు.
జీడి మనోహర్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. పోతు మోహన్ రావు గారు గన్నెపల్లి వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. ఎస్ఏ సత్యరాజు గారిని వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. కొత్త వెంకటేశ్వరరావు గారు, కోటి బాబు గారు, కొమ్ముల చిట్టిబాబు గారిని వేదిక మీద ఆహ్వానిస్తున్నాం.